Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అయితే జీ ఫైవ్లో రిలీజ్ అయిన Despatch అనే మూవీకి సంబంధించి రివ్యూ అయితే తీసుకొచ్చాము. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ మూవీకి వచ్చేసరికి అయితేనేమో అసలు ఎయిటీన్ ప్లస్ అంటారు, పిల్లలకు గానే కాదు పెద్దలు కూడా సింగిల్గా ఉన్న వాళ్ళు చూడమంటారు. అన్ని బోల్డ్ సీన్స్ ఉన్నాయి. మన మెయిన్ యాక్టర్ ఎవరైతేనో మనోజ్ మనోజ్ గారు అసలు ఎలా ఒప్పుకున్నారనే దాని మీద ఉంటుంది. లైవ్ సీన్స్ చేస్తారు పోయి మనల్ని అమ్మ ఏం దరిద్రమో ఏమో కానీ ఇట్లాంటి సినిమాలు కూడా జనాలకు అంటగడుతారు ఓటీటీ ప్లాట్ఫామ్ అనేసి. డైరెక్ట్ ఎయిటీన్ ప్లస్ మూవీ పై నేనైతే జెన్యున్గా చెప్తున్నా, ఎయిటీన్ ప్లస్ మూవీయే. స్టోరీ ఏం లేదు, ఒక రిపోర్టర్కి సంబంధించిన స్టోరీ అనమాట. ఆడ వైఫ్ కాకుండా మిగతా కనిపించిన అమ్మాయిలు అందరితో అఫేర్లు పెట్టుకుంటూ కూర్చుంటాడు. ఆ దరిద్రం ఆ సీన్స్ కూడా పెట్టి అసలు అవసరం లేకుండా అయిపోయేది. కాన్సెప్ట్ బాగుంది కానీ ఇంత దరిద్రంగా చూపించే విధానం కానీ ఆ ఎయిటీన్ ప్లస్ కంటెంట్ ఏదైతే ఉందో చాలా దరిద్రం పోయి చూడలేకపోతారు. అండ్ అసలు లాజిక్ లేకుండా సెన్స్ లేకుండా వీళ్ళిద్దరికే గొడవలు అవుతున్నట్టు చూపిస్తారనమాట. ఇప్పుడు కరెంట్ జనరేషన్లో ఎట్లయితే రీసెంట్గా మిస్యూజ్ ఎట్లయితే చేస్తారో సో అది కూడా ఇలా చూపించారు పోయి. అంటే కొన్ని లూప్ హోల్స్ యూజ్ చేసుకొని డైవర్స్ యూజ్ చేసుకొని అలమని అవి ఎట్లా అంటారో వీటిని ఎలా మిస్యూజ్ చేస్తారో ఎలా ట్రీట్ చేస్తారో ఒక పర్సన్ అనే దాని మీద కూడా ఒక ఒక పాయింట్ అయితే ఇంక్లూడ్ అయితే చేసారు పోయి, అది ఒప్పుకోవాల్సిందే. అండ్ కమింగ్ టు ఒక మనిషి యొక్క స్ట్రగుల్స్ ఎలా వర్క్ చేస్తాడు ఒక రిపోర్టర్ అన్నట్టు చూపించారు. కానీ నిజంగా అయితే ఇట్లా ఇట్లా ఉండదు, దీనికంటే భిన్నంగా ఉంటుంది. సో కొంచెం హాఫ్ బేక్డ్ ఇన్ఫర్మేషన్ లాగైతే కనిపించింది. ఎగ్జాక్ట్ రిపోర్టర్స్ ఇలానే ఉంటారంటే అవి అందరు ఇట్లానే ఉంటారు. సో ఒక డిఫరెంట్ మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ లాగా కిందకి వస్తుంది. మంచి విషయం ఒకటి ఏంటంటే యాక్టర్స్ అక్కడక్కడ సీన్స్ ఏవైతేనే మంచి సీన్స్ ఏవైతే అవన్నీ జర మంచి పర్ఫామ్ చేసారు. సినారియోస్ ఎడిటింగ్ జర అదొకటి బాగుంది అనిపించింది. ఎండింగ్ ట్విస్ట్ డిఫరెంట్గా ఉంది భయ్. దానికి నేనైతే రేటింగ్స్ సపరేట్గా ఇస్తే ఎంత ఇచ్చాను లాస్ట్ చెప్తాను. ప్రస్తుతానికి చూస్తే మాత్రము ఈ మూవీ పిల్లలకు వద్దు, మీరు కూడా చూడకండి భయ్, మళ్ళీ నెత్తికి గోక్కుంటారు ఎందుకు చూసినారా అనిపిస్తుంది. ప్లస్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చూడలేరు, అంత డైరెక్ట్ కంటెంట్ ఉందన్నమాట. Eighteen plus content, eighteen plus movie ఇది అయితే కుటుంబంతో చూడలేం భయ్ ఈ ఈ మూవీ అయితే, అంత ఎయిటీన్ ప్లస్ ఉంది. సో ఫైనల్గా ఈ మూవీ నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే one out of five stars ఇస్తున్నాను దీనివల్లనే. అండ్ ఇది కదా తప్పించి వేరే లేదా అన్నట్టు అయిపోతుంది. మీరు అనొచ్చు అన్న ఇంత తక్కువ ఎందుకు ఇచ్చినా అంటారు, మేము మూవీ చూడండి నాయన, మీకు అంతగా నా రేటింగ్ అంత తక్కువ అనిపిస్తే ఇట్లా మూవీ చూడండి. నేను ఎప్పుడైనా సరే కూడా రేటింగ్స్ వాడు కొట్టింది తిట్టింది అన్నట్టు కాదు, కంటెంట్ని బట్టి దాని ఇన్ఫర్మేషన్ ఉంది, సోషల్ సోషల్ సమాజానికి ఏమైనా మెసేజ్ ఇస్తుందా లేదా అనే దాని మీద బేసిస్ మీద ఇస్తాను రేటింగ్. సో దీంట్లో అట్లా ఏం లేదు. ఒకటి మంచిగా వన్ స్టార్ ఎందుకు ఇచ్చిన అంటే ఎండింగ్ ట్విస్ట్ డిఫరెంట్గా ఉంది, రియల్ లైఫ్ని చూపిస్తుంది, మన ఒక పర్సన్ యొక్క స్ట్రగుల్స్ ఏవైతున్నాయో అవి చూపిస్తున్నాయని. మిగతా అంతా కూడా పోయి సోది రొట్టె ఇదే జీవితం అన్నట్టు చూపించారు భయ్. అండ్ కమింగ్ టు డ్యూరేషన్ చూసుకో, two hour thirty five minutes duration ఉంది. ఓటీటీ కాబట్టి ఆబ్వియస్గా పోయి మోస్ట్లీ చాలామంది స్కిప్ అయితే చేసేస్తారు ఆ సీన్స్ ఇట్లా. సో మీరేమనుకుంటారు మూవీ గురించి? ఇది నా నా ఒపీనియన్, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.